భారతదేశంలో వేర్పాటువాద సంస్థలు అనేకం ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి. ఒకవైపు కాశ్మీర్, ఒకవైపు కేరళ, ఇప్పుడు మేఘాలయ, అంటే ఈశాన్య రాష్ట్రాలని కూడా విడదీయాలని చాలా శక్తులు ఇక్కడ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పటికే దేశం మూడు ముక్కలైంది. ఇంకా పూర్వం చరిత్రకి వెళ్తే ఎన్ని ముక్కలైందో తెలియదు. ఇలాంటి సమయంలో మళ్ళీ దీన్ని అనేక రకాలుగా ఒక ఐదు వందల ముప్పై ఆరు సామ్రాజ్యాలుగా కలిసినటువంటి భారతదేశాన్ని, అఖండ భారతాన్ని మళ్ళీ ఒక ఐదు ముక్కలు చేయడానికైతే భారతదేశంలో కొన్ని శక్తులు అయితే ప్లాన్ చేస్తున్నాయి. అవి ఎప్పటికీ అలాగే ఉంటాయి. ఎందుకంటే ఈ దేశంలోనే స్వదేశంలో విదేశీ భక్తులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇలాంటి వేర్పాటువాద సంస్థలు పుట్టుకొస్తాయి. ఈ వేర్పాటువాద సంస్థలకి ఈ వేర్పాటువాదులు సహకరిస్తుంటారు. ఈ కుహనా మేధావులు, కుళ్ళిపోయిన మేధావులు భారతదేశాన్ని ఏ విధంగా ముక్కలు చేద్దామా అని, ఈశాన్య రాష్ట్రాలన్నీ ఒక దేశంగా అవ్వాలని ఇప్పుడు ఎన్నో ప్రణాళికలు రచిస్తున్నాయి. అవన్నీ వేర్పాటు అయిపోయిన తర్వాత అది ఒక క్రిస్టియన్ దేశంగా తీర్చిదిద్దడానికి పైనుంచి కూడా సపోర్ట్ వస్తుంది. చాలామంది ఇక్కడ ఫండింగ్ కూడా ఇస్తారు, బయట నుంచి ఫండింగ్ వస్తుంది. దీని గురించి ఎవడు మాట్లాడ్డు, ఏ కుహనా మేధావి మాట్లాడ్డు. అది విడిపోతే కనుక భారతదేశం నుంచి విముక్తి దొరికింది, స్వేచ్ఛగా ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాలు బ్రతుకుతాయని ఒక కొత్త స్లోగన్ కూడా అందుకుంటారు. ఆ తర్వాత బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ ఈ రెండింటిని కలిపేస్తారు, లేదా పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్లో కలిసిపోతుంది. ఆ రెండు ఒక దేశంగా ఏర్పడతాయి. ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాలు విడగొట్టారు కదా, తర్వాత పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్ విడిపోయింది కదా, ఇప్పుడు ఇంకేముంది? సౌత్ ఇండియా ఉంది. సౌత్ ఇండియా మొత్తం ఒక రకంగా ఉండాలి, లేదా సౌత్ ఇండియాకి భారతదేశం నుంచి విడిపోవడం ఇష్టం లేకపోతే కేరళనైనా సపరేట్గా ఒక దేశంగా చేయాలి. ఇది ఒకటి. ఇప్పటికే తమిళనాడు వాదులందరూ కూడా వేర్పాటు వాదంతో ఈ ఇప్పుడిప్పుడే వాళ్ళకి మనసులో మొగ్గలు తొడుగుతున్నాయి. ఇంతకుముందు నుంచి ఉంది వాళ్ళు సపరేట్గా ఒక దేశం అవ్వాలని. ఈ మధ్య కొంతమంది వచ్చి కొంతమంది పార్టీలు పెట్టి వేర్పాటువాద మాటలు మాట్లాడుతున్నారు. ఇక కశ్మీర్ గురించి అయితే మీకు చెప్పక్కర్లేదు, ఎప్పటి నుంచో అందరూ కూడా దాన్ని మీరు పాకిస్తాన్కి ఇచ్చేయండి అని ఇక్కడ నుండి కుహనా మేధావులు బహిరంగంగానే చెబుతున్నారు. పంజాబ్ని సపరేట్గా రాజ్య ఒక దేశం చేయాలని ఖలిస్తానీలు. ఇలాంటి సమయంలో భారతదేశం ఒక్కటిగా ఉండాలి, భారత అస్తిత్వాన్ని నాశనం చేయడానికి కూడగట్టుకున్నటువంటి ఈ వేర్పాటువాదులందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం అనేక విధాలుగా అణుస్తూనే ఉంది. భారతదేశాన్ని ముక్కలు ముక్కలు చేసి తునా తునకలు చేసేసి కేవలం మతాన్ని మార్చేసి, అంటే మనలో ఉన్నటువంటి బలాన్ని తగ్గించేసి మతం మార్చాలి. ఎవడికి ఈ దేశం గురించి ప్రేమ లేదు, ఈ దేశం స్వేచ్ఛగా ఉండాలని ఎవడైతే అనుకోవడం లేదు. కేవలం విడగొట్టేసి మతాన్ని మార్చేసి మనలో ఉన్నటువంటి ఐక్యతను దెబ్బతీసేసి, అంటే ఇప్పుడిప్పుడే కొంచెం ఎంతో కొంత ఐక్యత వస్తుంది కదా, ఆ ఐక్యతను దెబ్బతీసి ఏదో ఒక విధంగా దేశాన్ని అస్థిరపరచడానికైతే చాలా శక్తులు అయితే బయలుదేరాయి. కొన్ని శక్తులకి రెండు వేల పద్నాలుగు నుంచి ఆ శక్తులు ఆటలు సాగకపోవడం వల్ల చాలా వరకు డేలా పడ్డాయి.
ఇలాంటి సమయంలో మేఘాలయలో ఉన్నటువంటి మరొక శక్తి వేర్పాటువాద సంస్థ. ఇలాంటి సమయంలో మేఘాలయలో ఒక వేర్పాటువాద సంస్థ ఉంది, హిన్ని వట్రీస్ రాష్ట్రీయ ముక్తి పరిషత్. ఇది ఎప్పటి నుంచో వేర్పాటువాద సంస్థగా ఉంది అక్కడ. అంతేకాకుండా మరొక కొన్ని ఉగ్రవాద సంస్థలతో జతకట్టడం వల్ల ఇప్పుడు కేంద్ర హోంశాఖ అయితే దీనిపై సీరియస్ అయింది. ఐదు సంవత్సరాలు ఈ సంస్థపై నిషేధం విధించింది. ఇంకా ఇల్లీగల్ పనులు ఎన్నో చేస్తుందని, అంటే దేశాన్ని అస్థిరపరచడానికి చేస్తున్నటువంటి కుట్రలను భాగంగా ఇవన్నీ బయటపడడంతో, అఫీషియల్గా దొరకడంతో ఇప్పుడు దీన్ని అయితే ఐదు సంవత్సరాలు బ్యాన్ చేశారు. ఇప్పుడు చాలామంది కుహనా మేధావులు బహుశా ఏడుస్తుంటారు, కడుపు నొప్పి వచ్చి ఉంటుంది వాళ్ళకి, తలకాయ నొప్పి కూడా వచ్చి ఉంటుంది. అంటే ఎంత దారుణం అంటే దేశాన్ని ముక్కలు చేయడానికి బయట దేశం వాళ్ళు కాదు, స్వదేశంలో ఉన్న విదేశీ భక్తులే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఇలాంటి వాళ్ళ ఆటలు కట్టాలంటే మనందరం ఇంకా ఐక్యతగా ఉండాలి. ఒకటే మాట నేను చెప్తున్నాను, ఒకటే మాట, అందరం కలిసి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయొద్దు, రాస్తారోకులు చేయొద్దు, ఏమీ చేయొద్దు. హిందూ ఓటు హక్కుగా మారాలి, మనందరం యూనిటీగా ఓటు హక్కుగా మారాలి, అంతే. మీరు ఇంకేం చేయొద్దు. మనందరము స్వార్థంగా బ్రతుకుతాం, అంటే మన కోసం మనం తప్ప మరి మన సమాజం కోసం కాకుండా బ్రతుకుతాం. అలాగే బతుకుదాం, అలాగే ఉందాం. కానీ ఓటు విషయంలో మాత్రం అందరం కలిసి ఓటేద్దాం. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఓటు మాత్రం మన మన పార్ట్ మన ధర్మాన్ని కాపాడే పార్టీలకి మాత్రమే ఓటేద్దాం, ప్లీజ్. ఇదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి, ఇంకేం అవసరం లేదు. ఇదొక్కటే ఇదొక్కటే గుర్తుపెట్టుకోండి. మనందరం కూడా ఓటు హక్కుగా మారాలి. అది మారకపోతే భవిష్యత్తు నాశనం అయిపోయే పరిస్థితులు ఉన్నాయి. అంతేగాని ఇదేమి రెచ్చగొట్టే ప్రసంగం ఏం కాదు నేను చెప్పేది. బయట ప్రపంచం అలాగుంది, బయట దేశంలో ఏం జరుగుతుందో నేను చెబుతున్నాను, మీరు జస్ట్ వినండి చాలు. ఓటు హక్కుగా మారండి. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికో మనం ఓటు హక్కుగా మారితే అందరూ అన్నీ మారిపోతుంటాయి. మనం ఏమైనా బయటకు వచ్చి ధర్నాలు చేస్తున్నామా, రాస్తారోకలు చేయమంటున్నామా? కాదు కదా. కత్తులు పట్టుకొని తిరగమంటున్నామా? అవసరం లేదు. మీరు ఇప్పుడు ఏ విధంగా ఉన్నారో అందరూ ఆ విధంగానే ఉండండి. ఎవరు ఎటువంటి ఇది పెట్టుకోకండి. ఒక్క ఓటు హక్కుగా మాత్రమే మారండి. అది ఒక్కటే మనల్ని కాపాడింది, ఇంకేమీ మనల్ని అయితే ఇంకేమీ కాపాడదు, అది ఒక్కటే కాపాడదు.